అందరికీ నమస్కారం ఈరోజు మా పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఉత్తర మేరకు గురదాల సబ్ డివిజన్ పరిధిలో మాచల్ల సర్కిల్ లిమిట్స్లో ఉన్న వెల్లుత్తిలో వెల్లుత్తిలో ఉన్నటువంటి ఇది లాస్ట్ గ్రామము కేపీగూడెం అంటే కొత్త పుల్లారెడ్డి ఈ విలేజ్ బాగా రిలేట్ లేదు ప్లస్ అన్ని అన్ని ఇష్యూస్లో ఉంటుంది ఇక్కడంతా ఈ శారీర కార్యక్రమం వెళ్ళి కూడా ఇక్కడ బాగా ఎక్కువ ఉంటుంది దానివల్ల ఈరోజు ఎక్సైజ్ వారు మొత్తం సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఎక్సైజ్ ఆఫీసర్స్ మరియు పోలీస్ వారి సహకారంతో పోలీసులు అందరం కలిపి ఈ ఆపరేషన్ ఈరోజు కార్నాడు చర్చ ఆపరేషన్ చేయడం జరిగింది ఇందులో భాగంగా మాకు ఈరోజు సుమారు ఒక రెండు బరిసెలు రెండు బరిసెలు అవుతుంది వీళ్ళు ఇలాంటి బర్సలను తయారు చేయించుకొని కొట్టుకోవటం పొడుసుకోవడం అనే సంస్కృతి బాగా ఉంది ఇక్కడ ఈ బరిసెలు ఒక రెండు అలాగే కత్తులు ఒక ఏడు గొడ్డలు ఒక పదిహేను గడ్డబాలకు పది ఇట్లా ఇళ్ళలో దొరికి అప్పటికే ఇవి కొన్ని చాలా దూరం ఎక్కడో మట్టిలో కూడా గుంతలో కూడా బాధ పెడతా ఉన్నారు పరిసలు ఈ చూపుతున్నటువంటి పరిసర చాలా పరిస్థితులు ప్రతి ఇంటికి చేయించే అలవాటు ఉంది చేయించుకోలేదని చెప్పుకుంటారు ఈరోజు ఎక్కువ దొరకలేదు కానీ వాళ్ళకి ఆ సంస్కృతి ఉంది అదేవిధంగా మనుషుల్ని నిర్లక్షణంగా చంపుకొని வாடி கடக்கு அளவிரோல் தான் கூட கேமராஸ் அந்த சமஸ்துனி ஊர் இப்போ பெட்ரோல் மாமூல கேஜுவல் அமௌண்ட்டே கூட டவுட் வசூ பெட்ரோல் கேமரா சீயம் வெள்ள பெட்ரோல் வந்தாங்க கூட அந்த கரெக்டாக நர்ஸ் நாடுசாரா குறித்து கூட சேர் போலீஸ் கட்டுறது பத்தி దొరకలేదు కానీ ఇక్కడైతే చేస్తున్న ఆనవాళ్ళు ఉన్నాయి ఈరోజు వీటితో పాటు ఈ రికార్డ్లెస్ వెహికల్స్ ముప్పై దాకా దొరికినాయి ఈ మెయిన్ పర్పస్ ఆఫ్ ఈ కాకినాడ వచ్చే ఆపరేషన్ ఏంటంటే ముఖ్యంగా ఈ విలేజ్లో అన్ఎడ్యుకేషన్ వల్ల అయిపోయింది దీనివల్ల అయిపోయి వీళ్ళు బాగా వెపన్స్ని రన్ చేసి మనం చూస్తే అక్కడ సిరిగిరి వాళ్ళు కారం తొడ్డి బాటిల్స్ నీళ్ళల్లో కారం పెట్టి దాంట్లో మైలు తుత్తం వేసి అలాంటి బాటిల్స్ నీళ్ళల్లో పెట్టుకుని రెడీగా ఉన్న వాళ్ళు ప్లస్ స్టోన్ బిల్డింగ్ కోసం స్టోన్ దాదాపు టన్ను అంత సైజు రాళ్ళు పెట్టుకుంటారు సో వీళ్ళ సంస్కృతి అలా ఉంది ఇలాంటివి లేజెస్లో ఇలాంటి పోగొట్టేదానికి ఆల్రెడీ మేము అవేర్నెస్ క్యాంపులు కూడా పెడుతున్నాము అందరిని ఎడ్యుకేట్ చేస్తున్నాము ఊర్లో క్యాంప్ పెట్టి ఊరువుకి సీసీ కెమెరాలు గుర్తించడానికి కోసం వచ్చిన ఎస్ఐ గారు అవేర్ చేయడం కూడా ప్రతి వీరికి అవేర్ చేసి క్యాంపులు పెట్టారు ఎస్ఐ గారు సేఫ్ అయినప్పటికీ కూడా వాళ్ళలో మార్పులు సరిగా ఉండటం లేదు ఇక్కడ గంజాయి కూడా ఉండే అవకాశం ఉంది పిల్లలంతా గంజాయికి అలవాటు పెడతా ఉన్నారు యూత్ ముఖ్యంగా ఇంటర్మీడియట్ అండ్ అబౌవ్ పిల్లలు కూడా గంజాయికి అలవాటు పడుతున్నారు ఆ ఆయాలో కూడా గంజాయి కూడా చూసి లేదు కానీ బట్టలు పెరుగుతూ ఉన్నాయి అందుకోసం వీరి మీద ప్రత్యేకమైన నిఘా పెట్టడం జరిగింది పోలీసు వారు రెగ్యులర్గా సర్చ్ చేసి ఎలాంటి షూస్ లేకుండా ఎలాంటి ల్యాండర్డ్ ప్రాబ్లమ్స్ లేకుండా చేయడం కోసమే ఈరోజు ఆపరేషన్ జరిగింది